Audio Jungle. Audio Jungle.
మీకు తెలియజేస్తూ కందుకూరు శివకుమార్ గారు, వెలిచర్ల కృష్ణమూర్తి గారు, నాగ శివకుమార్ శర్మ గారు.
పౌరోహిత్యాన్ని పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. ప్రభుత్వం గుర్తించాలి. పౌరోహిత్యాన్ని పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. ప్రభుత్వం గుర్తించాలి. జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై పురోహిత, జై జై పురోహిత. Thank you.
Shatamanam Bhavati శతాయు పురుష
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
బ్రాహ్మణులందరికీ కూడా సేవా కార్యక్రమాల్లో అన్నింటిలో పాల్గొన్న వీరభద్రరావు గారికి విప్ర సేవక పురస్కారాన్ని ఇస్తున్నాము.
వీరభద్రరావు గారికి విప్రసేవక్ పురస్కారంతో పాటు విశాఖ సమాచారం ఆ పత్రికని ఇకపై బ్రాహ్మణ సమాచారంగా మార్చుకుంటూ వారిని ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య అసోసియేటెడ్ సెక్రటరీగా ఈరోజు నియామక పత్రం కూడా ఇవ్వడం జరిగింది.
తొందరగా తేల్చాలండి, ఎందుకంటే పన్నెండు జిల్లాలకి ఒక్కొక్క జిల్లాకి పదిహేను నిమిషాలు పెట్టుకున్నా సరే మనకు రెండు అవుతుంది, రెండు గంటలు అవుతుంది. కార్యక్రమం అయిన వరకు భోజనాలు ఉండదు. ఇప్పుడు రామాయణం మనిషి పశ్చిమ గోదావరి జిల్లా
ఓం
అభిజిత్ లగ్నంలో ఈ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అందరి తరఫున కూడా అంకిత భావంతో ఈ ఈ దానికి అంకిత భావంతో సేవ చేస్తాను అని చెప్పి ప్రమాణ స్వీకారం చేస్తూ ఒక్కసారి ఆ సుముహూర్త మంత్ర ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం శతమానం భవతి.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం.
అయం ముహూర్త సుముహూర్తో అస్తు. తత్సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫల సిద్ధిరస్తు. అన్ని సంఘాలు కూడా రాష్ట్ర సంఘమే కాకుండా మన జిల్లాలన్నీ కూడా ఏవైనా సరే పొరపొచ్చాలున్నా బయట పడకుండా ఒక కుటుంబంగా వీధిని పడకుండా అంకిత భావంతో ఆదర్శవంతమైన సంఘములుగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు మాత్రమే ఉండి ఒక ఫోటో తీయించుకోండి.
పార్వతీపతే.
పశ్చిమ
ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ఈరోజు విశాఖపట్నంలో శిల్పారామంలో గౌరవనీయులు మా సమాఖ్య కార్యనిర్వాహక అధ్యక్షుడు బొంకుపల్లి అంజనీ కుమార్ గారు మరియు వారి తండ్రి శ్రీనివాస్ గారు, అదేవిధంగా పూర్వాధ్యక్షుడు తెన్నేటి సునీల్ శర్మ గారి నిర్వహణలో ఈరోజు అత్యంత వైభవోపేతంగా ఈ ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య సమావేశం జరుగుతోంది. ఇది కార్యవర్గ సమావేశం. ఇక్కడ ఈరోజు ఇటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వరకు శ్రీకాకుళం నుంచి ఉన్న ప్రతి జిల్లాకి కూడా కమిటీలు వేసి ఈరోజు ప్రమాణ స్వీకారాలు చేయడం జరుగుతుంది. వాస్తవంగా ఇది ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య రాష్ట్రంలో రెండు లక్షల మంది పురోహితులు ఉన్నారు. ఈ పురోహిత బ్రాహ్మణులకి ప్రభుత్వం నుంచి ఎటువంటి సంక్షేమ పథకాలు అందట్లేదని చెప్పేసి ఐదు సంవత్సరాల క్రితం ఈ ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ఏర్పడడం జరిగింది. అయితే గత ప్రభుత్వాన్ని ఎన్నిసార్లు వినతులు ఇచ్చినా సరే ఏవైతే మా డిమాండ్స్ ఉన్నాయో, మా కోరికలు ఉన్నాయో పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలనే మా నినాదాన్ని ఆ ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. అదేవిధంగా విజయవాడ ధర్నా చౌక్లో కూడా చేస్తే ధర్నా చేస్తే మా మీద కొన్ని కేసులు కూడా పెట్టడం జరిగింది. అంతర్వేదిలో రథ రథం కాలిపోయినప్పుడు మా మీద కేసులు పెట్టడం జరిగింది. రామతీర్థంలో రాముడు తల నరికేసినప్పుడు మేమందరం హలో లక్షణాన్ని అక్కడికి వెళ్తే మా మీద కేసులు పెట్టడం జరిగింది. మేము మా పరీక్షలు మేము నిర్వహించుకుంటుంటే మా పరీక్షలకి సహాయ సహకారాలు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. మరలా ప్రభుత్వం మారుతోంది, ఎన్నికలు వచ్చాయి. మరలా ఇప్పుడు అన్ని పార్టీల వాళ్ళకి కూడా ఏవైతే మా సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం అన్ని రాజకీయ పార్టీల దృష్టికి తీసుకెళ్తే ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలో పద్దెనిమిది ఐటమ్స్ కింద హిందూ దేవాలయాలు బ్రాహ్మణ సంక్షేమం అనే కొన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. దాంట్లో ప్రధానంగా అన్ని బ్రాహ్మణ సంఘాలతో సంయుక్తంగా మేము కోరింది, ప్రతి దేవాలయంలో కూడా ఒక బ్రాహ్మణుని ట్రస్ట్ బోర్డు మెంబర్గా నియమించాలి అని మేము కోరాం. దాన్ని మేనిఫెస్టోలో పెట్టారు, దాన్ని అమలు చేయాలి. ఆ అమలు చేయాలని కూడా ఈరోజు మా డిమాండ్స్లో మేము పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి అనే డిమాండ్ను కూడా ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అది కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. సాధారణంగా ఒక్కో కులానికి ఒక్కో రకంగా ఈ కర్మకాండలన్నీ కూడా ఉంటాయి. ఈ బ్రాహ్మణుల కర్మకాండలకి పన్నెండు రోజుల పాటు దిక్కుమొక్కు లేకుండా ఏదో మారుమూల ప్రాంతంలో ఏవో కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాం. ఎవరైనా చనిపోతే ఆ కర్మకాండం చేసుకోవడానికి కూడా కనీసం ఒక అడుగు స్థలం లేదని చెప్పేసి ఈ అన్ని రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి చేస్తే అపర కర్మల భవనం కింద ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక స్థలాన్ని ఇస్తాము అని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా మాకు అన్ని చోట్ల కూడా స్థలాలు కేటాయించాలని చెప్పేసి కోరుతున్నాం. ఈరోజు దగ్గర దగ్గరగా పద్దెనిమిది జిల్లాల ప్రమాణ స్వీకారం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మరో రెండు నెలల్లో నెల్లూరులో కానీ, తిరుపతిలో కానీ, విజయవాడలో కానీ మిగిలిన జిల్లాల ప్రమాణ స్వీకారం పూర్తి చేస్తాం. ఈరోజు ఈ రోజు నుంచి నూతన కార్యవర్గం, నూతన రాష్ట్ర కార్యవర్గం, నూతన జిల్లాల కార్యవర్గం కూడా అన్ని అమల్లోకి వస్తాయి. మేము మా హక్కును సాధించుకునేంత వరకు కూడా మా ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య అన్ని బ్రాహ్మణ సంఘాల మద్దతు తీసుకుంటూ, అన్ని రాజకీయ పార్టీల మద్దతు తీసుకుంటూ మా పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం. మరి మాకు అందరికీ కూడా ప్రభుత్వం సహకరించాలని, మా డిమాండ్స్ నెరవేర్చాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. యామిజాల నరసింహమూర్తి, గౌరవాధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య.